ఏమైంది?
ఏదన్నా మాకు ఇంత వరద వచ్చి ఆగమాగం అయిపోతుంది. మాకు దిక్కు లేవు, దర్యాలు లేవు, అంతా గొచ్చుకోసుకుంటున్నా కింది కలిపి దాకా ఇల్లు నింతుంది, బియ్యం నూకలు నానుతున్నాయి, ఇబ్బందులు ఉన్నాయి.
మరి ఎట్లా ఎప్పుడు ఇంతేనా పరిస్థితి?
ఎప్పుడైనా ఇన్ని ఏళ్ళ సరే అదే పోతుంది. వంపులు అయిపోయినాయి ఇల్లు, ఏం చేయాలో అర్థమైతలేదు.
ఎట్లా ఇది ఎందువలన ఇట్లా అవుతుందంట మరి?
ఏ దిక్కు దర్యాలు ఏం చేశారు, ఏం చేస్తే మాకు ఇవ్వడం దిక్కు లేడు, మీరు ఉన్నారు అని మానవుడు లేడు. సర్పంచ్గా ఉన్నోళ్ళు ఎక్కడ ఉండరు.
ఏమైంది తాత?
అంతా నిండిపోయింది అయ్యా. రాత్రి రాత్రి చాలా కొడితే నిండా నిండిపోయింది. అర్రా జైలి బయట ఆడి రోడ్డు నుంచి నీళ్ళు పోతలేవు, మొత్తం కమ్మిపోయింది ఇల్లంతా. ఇక నేను ఉండాలా ఇంతకే వెళ్ళిపోవాలా అని ఆలోచన పెట్టుకుంటా ఉన్నా. ఇక
ఎప్పటి నుంచి పోస్తున్నావు ఇట్లా?
అంతా అక్కడ మీద ఆ రోడ్డు వరద మొత్తం అక్కడ ఇల్లు మొత్తం ఈ నా ఇల్లు నింటుంది.
ఆహా, ఎప్పటి నుంచి ఇట్లా పోస్తున్నావు బకెట్ తోటి?
ఇప్పుడు ఆ 10 ఏళ్ళ సంది చేస్తాను.
ఈరోజు నిన్న రాత్రి వచ్చిన వర్షానికి ఇప్పుడు పొద్దుగాల నుంచి ఇట్లా పోస్తున్నావు ఇట్లా?
మబ్బుల 5, 6, 4 గంటలకు లేచి ముట్టుకుంటూనే ఉంటా.
ఉమ్. ఏం దాకా వచ్చినాయి నీళ్ళు? ఇంట్లోకి వచ్చినాయా?
మొత్తం అర్రా కూడా వచ్చినాయి.
దా చూపిద్దా.
వా.
మాట్లాడు మరి, ఏం చెప్తున్నావు మరి ఇట్లా ఏమన్నా?
ఎవరన్నా దిక్కు దర్యావాలని వచ్చి మేము ఉన్నాంరా అంటే మాకు మోరీలు కట్టేస్తే మాతో మాట్లాడిరే అని చెప్తా.
ఆ,
మీరు ఒక్క రూపాయి ఇవ్వకుండా కూడా లేదు.
అంతేనా? ఆ, ఈ ఎలక్షన్లల్లో. ఆ, ఇప్పుడు మోరీలు లేకనే ఇబ్బందా ఇక్కడ?
ఎవరికైనా ఓటేస్తా. ఈ మోరీలు ఎవ్వరు లేరు, దిక్కు లేదు, దర్యావు లేదు, ఎవరి ఇంటికి వాళ్ళే అయిపోయింది దొరలు.
ఆ, ఆ, ఆ,
సచినోడు చస్తుండు, బతినోడు బతుండు గట్ల.
ఆ. నీళ్ళు వచ్చాయా ఇంట్లోకి?
ఏం మొత్తం నిండిపోయిందయ్యా జరా.
ఉమ్, ఉమ్, ఉహుం. మరి ఏం చెప్తున్నావు ఇప్పుడు మరి?
ఏం చెప్పాలి?
ఆ,
ఎవరన్నా ఏదైనా మేము ఉన్నాంరా, మాకు మా మోరీలు కట్టిస్తాం అంటే ఇక వాళ్ళు ఏం చెప్పినా చేస్తాం.
ఉమ్. మరి సీసీ రోడ్డు పోసి మట్టి పోయాలి కానీ పక్క పొంటి.
మర్చిపోయాలే సారు, మర్చిపోయాలే, ఊరికనే కోసేసి పెట్టిపోయింది.
ఆ? ఆ, ఆ. సీసీ రోడ్లు పోసి.
కోసి అట్టనే వేసి పెట్టిపోయింది. ఒక్కడన్నా మాకు ట్రాక్టర్ మట్టి కూడా పోయింది.
ఉమ్.
ఆహా.
ఏమైంది తాత, ఎత్తిపోస్తున్నావు?
ఏంది, అంతా రోడ్డు పోసింది, ఆ లెక్క పోయింది, మట్టి పోయలే, ఇక్కడ దిక్కు లేవు, దర్యాలు ఇళ్ళని నిండిపోతున్నాయి, అర్రలు కూడా పోతున్నాయి నీళ్ళు. ఇక్కడ మోరీ లేదు, సర్పంచ్ లేడు, ఎవడూ లేడు. మళ్ళా ఎలక్షన్ అప్పుడు నేను నాది వస్తారు, ఆ ఓట్లు వేయగానే గెలుచుకొని వాళ్ళే పోతారు, మళ్ళీ ఎవడు దొరకడు. మాకు మోరీలు కావాలి. ఈ రోడ్డు మట్టి పోయాలి. ఏ గల్లీకి ఆ గల్లీ తీసి పారేయాలి. అట్లా అయితేనే ఓటు వేస్తాం, లేకుంటే వేయం.
వర్షం పడ్డప్పుడల్లా ఇదే పరిస్థితి మీది?
ఎప్పుడు పడ్డా ఇదే పరిస్థితి.
ఈ కాలనీకి?
ఈ కాలనీలో ఎవడు దిక్కు దర్యాపు ఎవడు లేడు. ఏడు నీళ్ళు అనే ఇళ్ళలో పోతున్నాయి, ఇంటికంతా ఆనిపోయినాయి. ఈ వరుస ఇళ్ళన్నీ అంతే మునిగిపోతున్నాయి. అక్కడక్కడ గడ్డ మీద ఉన్న
మరి నీళ్లు పోవాలంటే పరిష్కారం ఇప్పుడు ఏం కావాలి?
మోరీలు కావాలయ్యా, మోరీలు అయితేనే ఇవి పోతాయి, లేకుంటే పోవు.
అంతేనా? మరి ఇప్పుడు మరి ఎలక్షన్లు వస్తున్నాయి, ఏం అడుగుదాం అనుకుంటున్నారు మరి సర్పంచ్?
రోడ్డు పైన మట్టి పోయాలి, మోరీలు వేయాలి, కాలు మురికాలు తీసి ఎక్కడెక్కడ సైజ్ చేయమనాలి. వాళ్ళ ఓటేస్తాం, లేకుంటే వేయం.
సరే, నేను ఇది పేపర్ పంపిస్తాలే.
పంపి.
ఆ?
పంపి. అన్ని ఇదే పరిస్థితి. ఆ ఇల్లు మొత్తం నిండిపోతున్నాయి. ఇంటికెళ్ళి ఆడి పంపులా. గడ్డకున్న వాళ్ళకి ఏ బాధ లేదు, కానీ వంపులున్న వాళ్ళం సచ్చి బతున్నాం. ఆన కొడితే నిద్రపోయే పని లేదు.
మరి గ్రామ పంచాయతీ సెక్రటరీ వాళ్ళకి ఏం చెప్పలేదు ఈ పరిస్థితి ఇట్లుందని?
రాలే, ఇటేం కలే, వాడు కనపడడు కూడా.
కాదు, మరి సీసీ రోడ్ పోసిన తర్వాత మట్టి పోయాలి కదా దీని ఎమ్మటి.
ఆడు వలిగొండోడు వచ్చిండు, దబ్బ దబ్బ పోసిండు, లెక్క చేసుకుంటే ఆదంగా పోయిండు, మళ్ళీ కానరాలే. ఈ సర్పంచ్ చెప్పలే. నేనే ఉన్నా పోసేదాకా ఆడ. ఖచ్చితంగా చేస్తేనే పోసిర్రు. తీసి పెట్టిపోతే వారం రోజులు పంచాయతీ పెట్టుకుంటే వచ్చి పోసిపోయిర్రు. ఇక మళ్ళీ ఆడు మర్చిపోయలే, ఆడు ఇటం కల్లా రాలే.
మరి మీరు ఏం అడుగుతుర్రు ఇప్పుడు? సర్పంచ్ ఎలక్షన్లు ఉన్నాయి రేపు.
సర్పంచ్ ఎలక్షన్ ఉంటే మాకు మోరీలు కావాలి, మాకు ఈ రోడ్డు పంట మట్టి పోయాలి. వాళ్ళు ఎవరైతే సైజ్ చేస్తారో వాళ్ళకే ఓటేస్తాం.
అంతేనా? మరి ఈ పరిస్థితి రోజు ఇంతేనా ఇక నువ్వు ఎత్తిపోసుడు వర్షం పడ్డప్పుడల్లా?
నాకు ఒక్కటే కాదు, ఈ కొంపులు ఇళ్ళకి మొత్తం అదే గతి.
మెయిన్ మోరీలు కావాలి ఇక.
మోరీలు కావాలి, బజార్ గల్లీ కావాలి.